దాంట్లో ఒక నాలుగు చెప్తా మచ్చుక్క, ఎక్కువ వద్దు. ఏం చెప్పాడు జగన్? ఇప్పుడే అవ్వ దగ్గర పోయి వస్తున్నా, ఆ అవ్వ ఆనందం చూస్తున్నారు మీరు. అవ్వలకు తాతలకు ఏం చెప్పాడు? 3000 ఇస్తాను పెన్షన్ అని చెప్పి 5 సంవత్సరాలు 250 250 250 పెంచుతానని చెప్పి నామం పెట్టా. మోసం చేసింది జగన్ కదా. రెండు, నిరుద్యోగులందరూ కూడా మెగా డిఎస్సి పిలుస్తానని చెప్పి 5 సంవత్సరాలు మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి కదా. మూడు, సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పి మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి కదా. ఏ ఒక్క ఊర్లో కూడా పిడికెడు మన్నేయకుండా, ఒక్క రోడ్డు గుంత పొడవకుండా, ఏ ఒక్కరికి ఒక సిమెంట్ కానీ ఒక ఇసుక కానీ కనీసం ఒక రూపాయి పని కూడా చేయకుండా అభివృద్ధికి బొక్కలు కొట్టి నాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి కదా. అదేవిధంగా నాలుగోది ఏం చెప్పారయ్యా? ఏదైతే మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి ప్రతి ఊర్లో ఏరులై కల్తీ మద్యాన్ని వీళ్ళు సొంతంగా తయారు చేసే మద్యాన్ని పారించి.